Chittoor Kacheguda Venkatadri express మన చిత్తూరు నుంచి స్టార్ట్ అయ్యే ఏకైక ట్రైన్ ఇది ఒకటే. ఇంతకుముందు ఇది ఐసీఎఫ్ కోచ్లతో తిరిగేది. రీసెంట్గా కొన్ని నెలల ముందు ఎల్హెచ్బి కోచెస్తో అప్గ్రేడ్ చేశారు. ఇంతకుముందు 13 స్లీపర్ కోచ్లు ఉండేటివి, అప్గ్రేడ్ చేసిన పుణ్యమా అని అవి 8 చేశారు. సో ఇప్పుడు ఈ ట్రైన్లో మొత్తం 8 స్లీపర్ కోచ్లు, 8 ఏసీ కోచ్లు, 4 జనరల్ కోచ్లు అయితే ఉన్నాయి. ఆ 8 ఏసీ కోచ్లలో 5 థర్డ్ ఏసీ, 2 సెకండ్ ఏసీ, ఒక ఫస్ట్ ఏసీ కోచ్ అయితే ఉంటుంది. ఇది ఒక డైలీ ట్రైన్ అండ్ ఈ ట్రైన్కి ఎటువంటి రేక్ షేరింగ్ కూడా లేదు. ప్లస్ ఆరిజిన్ డెస్టినేషన్ రెండు కూడా తెలుగు స్టేట్స్లోనే కాబట్టి ట్రైన్ చాలా నీట్గా ఉంటుంది. సో క్లీన్లీనెస్ విషయంలో మనం తెలుగు వాళ్ళకి క్లాప్స్ కొట్టచ్చు గురు. ఇక టైమింగ్స్ విషయానికి వస్తే ఎవ్రీడే ఈవినింగ్ 5:35కి చిత్తూరులో స్టార్ట్ అయ్యి తిరుపతికి 6:30కి, కడపకి 8:45కి, కర్నూలు మిడ్ నైట్ 1:50కి, కాచిగూడ మార్నింగ్ 6:20కి వచ్చేస్తుంది. రిటర్న్ కాచిగూడలో నైట్ 8:05కి స్టార్ట్ అయ్యి కర్నూలులో 11:40కి, కడప ఎర్లీ మార్నింగ్ 4:20కి, తిరుపతి మార్నింగ్ 7కి అండ్ ఫైనల్గా చిత్తూరు 8:50కి అయితే వచ్చేస్తుంది. కాచిగూడ నుంచి చిత్తూరు వెళ్ళేటప్పుడు ట్రైన్ నెంబర్ 12797 అండ్ చిత్తూరు నుంచి కాచిగూడ వెళ్ళేటప్పుడు ట్రైన్ నెంబర్ 12798.